Ellen G. White అమ్మగారు, ఆమె సెవెంత్ డే అడ్వెంటిజం యొక్క స్థాపకురాలు, మహా గొప్ప ప్రార్థనాపరురాలు, పరిశుద్ధురాలు, వాక్యజ్ఞాని, లోకజ్ఞాని, భాషాజ్ఞాని. ఇంకా ఆమెకు నేనైతే నేను కాదు ఇంకా చాలామంది సరితూగలేరు ఆమెతో. ఆమె తర్కము, ఆమె ధైర్యము, ఆమె జ్ఞానం, విషయ పరిజ్ఞానం, అసలు ఏ మగోడి ఎదురు నిలబడడానికి పనికిరాడని అనుకున్నా నేనైతే. అంతలా గ్రంథం the great controversy అనే బుక్ ఆమె రాసింది. నేను దాన్ని సెవరల్ టైమ్స్ చదివాను. దాంట్లో ఆమె ఎంత బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుందంటే సంఘ చరిత్రను గూర్చి, తరతరాల యుగయుగాల వివాదం సత్యానికి అసత్యానికి మధ్య.